Hello friends, welcome to Sahasra vlogs and all in one. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన మినప పెసర్ల sunnudalu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం ఒక కప్పు మినపప్పు తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మినపప్పుని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇలా ఈ పప్పు వేగుతుండగా ముందుగా మనము ఏ కప్పుతోనైతే మినపప్పుని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో పెసర్లు కూడా తీసుకొని మినపప్పుతో పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా ఈ పప్పు వేగడమే కాస్త టైం టేకింగ్ ప్రాసెస్. కాస్త ఓపికతో చేస్తే ఎంతో టేస్టీ అయిన sunnudalu రెడీ అయిపోతాయి. ఈ హెల్తీ అయిన లడ్డూలు చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా తినవచ్చు. ఇవి చాలా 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 టేస్టీగా ఉంటాయి. ఇందులోనే అర టీ స్పూన్ బియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లడ్డూలు చుట్టేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. చూడండి, ఇలా ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా వేగిన వాటిని కాసేపు చల్లారనివ్వాలి. చూడండి, ఇలా బాగా చల్లారాక వీటిని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చమచ్చగా పొడి పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని మిక్సీలో వేసి ముద్ద చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన బెల్లాన్ని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో వేసి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి బెల్లం కరిగే వరకు అడుగంటకుండా సన్నని మంట మీద కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇలాంటి ఒక టెక్స్చర్ అయితే వస్తుంది. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి అందులో ఇంతకుముందు మనం పొడి పట్టుకున్న మినప్పప్పు మరియు పెసర్ల పొడిని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే బెల్లం పొడి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పొడి కలుపుకునేటప్పుడు మరలా ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన sunnudalu ఎంతో టేస్టీగా ఉంటాయి మరియు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలా ఈ పిండిని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన మినప పెసర్ల sunnudalu రెడీ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి బిగ్లో. Bye guys.